కానీ కేటీఆర్ని నేను చెప్తుండు తెలుగుదేశం సానుభూతి పరులు మాకేస్తారని ఎందుక ఎన్టీఆర్ ఘాట్ను తొలగిస్తామని ముందుకొచ్చినందుకు ఎన్టీఆర్ ఘాట్ని తీసేసినందుకు ఎన్టీఆర్ అభిమానులు ఓటేస్తారా చంద్రబాబు నాయుడుని ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేస్తే నిరసన తెలుపుకుంటామంటే పోలీసు వాళ్ళతో కొట్టించి తీట పడితే నిరసన రాజమండ్రిలో తెలుపుకోకపోండి అని అవమానించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటేస్తారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండనే ఉండొద్దు గద్దెలు గూలాలే అని చెప్పి కూలగొట్టించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పర్లు ఓటేస్తారా తెలుగుదేశం పార్టీ గురించి చంద్రశేఖరరావుకి ఎంత తెలుసో నాకు అంతే తెలుసు ఇద్దరం అదే స్కూలు అదే సిలబస్ కొత్తది ఏంది లేదు ఆయన అవుట్డేటెడ్ నేను లేటెస్ట్ గింతే తెలుగుదేశం కార్యకర్తలు ఏం ఆలోచన ఎప్పుడు ఎప్పుడేం చెప్తారో మా ఇద్దరికి బాగా తెలుసు కదా ఈ పిల్లకాకి తెలిసినా తెలియకపోయినా కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు సానుభూతి పర్లకు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎన్టీ రామారావు గారి యొక్క ఘాట్నే ఆడ మాయం చేయాలి నెక్లెస్ రోడ్డు మీద అనుకున్నాడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు ప్రజాస్వామిక ప్రాథమిక హక్కు నిరసన తెలుపుకోవడానికి అవకాశం ఇవ్వనోడు ఈరోజు తెలుగుదేశం పార్టీ సానుభూతి ఓట్ల కోసం అర్రులు దాస్తుండంటే మీరు ఒకవేళ వాళ్ళని మర్సిపోయి క్షమిస్తే పాముకు పాలు పోసినట్టు కాదా ఈ పాము మిమ్మల్నే కరుస్తుందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి